ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అసలు మనకి మొక్కలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా సాధారణంగా మొక్కలంటే చాలా ఇష్టం ఉంటుంది. అందులో నేను ఒకదాన్ని. మనం పగలంతా ఎంత శ్రమ పడినా ఒక్క ఐదు పది నిమిషాలు ఆ మొక్కల మధ్య అలా చూసామనుకోండి, మనం పడిన శ్రమ అంతా ఇట్టే మర్చిపోతాం కదా. అలాగే నేను కూడా ప్రతిరోజు చేస్తూ ఉంటాను. ఒక ఐదు పది నిమిషాలు అలా మనం మొక్కల మధ్య గడిపామంటే మనకి ఎంతో మనసుకి శరీరానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అలాగే మేము ఆ మధ్య ఒక పని మీద రాజమండ్రి వెళ్ళాల్సి వచ్చింది. రిటర్న్లో వస్తున్నప్పుడు కడియంలో చాలా నర్సరీస్ ఉంటాయి కదా, చాలా మొక్కలు ఉంటాయి, మనందరికీ తెలిసిందే, రకరకాల మొక్కలు. అలాగే మేము కూడా కొన్ని మొక్కలు కొనడం జరిగింది. ఆ మొక్కలు తీసుకొచ్చి వేసాము. అయితే వేసిన తర్వాత నాకు అనిపించింది, మనము కుండీల్లో వేసాము, తర్వాత గ్రో బ్యాగ్స్లో వేసాము. అయితే వేసిన తర్వాత ఏంటంటే స్టాండ్స్ మీద పెట్టాము కొన్ని మొక్కలు. కొన్ని మొక్కలు పెట్టడానికి మాకు కొన్ని స్టాండ్స్ చాలలేదు. అప్పుడు ఏం చేసామంటే డైరెక్ట్గా కింద పెడితే వాటర్ అంతా ఆ కిందకి దిగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి స్టాండ్ మిగతా మొక్కలన్నీ కూడా స్టాండ్స్ మీద పెడితే బాగుంటుంది అనిపించింది నాకు. అలాగే అను అనుకుంటూ ఒకసారి నేను అమెజాన్లో చూశాను, మంచి స్టాండ్స్ అయితే నాకు నచ్చినాయండి. ఆ స్టాండ్స్ మేము ఆర్డర్ పెట్టాము.
ఒకసారి నేను అమెజాన్లో చూశాను, మంచి స్టాండ్స్ అయితే నాకు నచ్చినాయండి.
ఆర్డర్ పెడితే నిన్ననే వచ్చినాయి. ఆ స్టాండ్స్ ఇదిగోండి ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను.
ఆ స్టాండ్స్ మేము ఆర్డర్ పెట్టాము.
కింద కూడా మీకు చూపిస్తాను.
ఆర్డర్ పెడితే ఇదిగో నిన్ననే వచ్చినాయి.
మీకు కూడా నచ్చితే మీరు కూడా ఆ స్టాండ్స్ కొనుక్కోవచ్చండి.
ఆ స్టాండ్స్ ఇదిగోండి ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. కింద కూడా మీకు చూపిస్తాను.
బాగున్నాయని అనుకుంటున్నాను.
మీకు కూడా నచ్చితే మీరు కూడా ఆ స్టాండ్స్ కొనుక్కోవచ్చండి.
ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను.
బాగున్నాయని అనుకుంటున్నాం. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాం.
ఇది ఎలా పెట్టి ఇదిగోండి స్టాండ్స్ చూశారు కదా, ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాను. అయితే ఈ స్టాండ్స్ ఓపెన్ చేసినప్పుడు మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నామండి. బాగున్నాయి స్టాండ్స్ అయితే.
స్టాండర్డ్ కూడా ఉందండి. ఉండండి, పూర్తిగా ఓపెన్ చేస్తున్నాను. బాగున్నాయండి. మొత్తం ఫోర్ స్టాండ్స్ వచ్చినాయండి. పర్వాలేదు, మనకి స్టాండర్డ్ కూడా బాగానే ఉంది. మనకి ప్లాంట్స్ పెట్టుకోవడానికి వెయిట్ కూడా కాస్తుందండి. మనం కుండీల్లో పెట్టుకోవచ్చు. అలాగే గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నా కూడా మనకి పర్వాలేదండి, వెయిట్ అయితే బాగానే కాస్తుంది. తర్వాత ఏంటంటే మెయిన్ వాటర్ మన కిందకి జారడానికి బాగుంటాయండి ఈ స్టాండ్స్ అయితే. అసలు మెయిన్ తీసుకోవడానికి కూడా అదే కారణం. వాటర్ మనకి మనము వేసిన వాటర్ అసలు ప్లాంట్స్ నుంచి ఆ బ్యాగ్స్ నుంచి కానీ కుండీల నుంచి కానీ కింద కారాలి కదా. అలా కారడానికి అయితే ఈ స్టాండ్స్ మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ లోపల కుండీల్లో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ స్టాగ్నేషన్ అయిపోతే అవ్వదు కదా, స్టాగ్నేషన్ అవ్వకూడదు కదా. అందుకని ఈజీగా మనకి కిందకి ఫ్లో అవడానికి బాగుంటుందండి. నాకైతే ఇవి ఫోర్ కూడా చాలా నచ్చినాయండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే మరి కింద మీకు లింక్ ఇస్తున్నాను, మీరు కూడా తీసుకోవచ్చండి. Thank you friends. Friends, చూశారు కదా ఈ స్టాండ్స్ మీద నేను ఎలాంటి ప్లాంట్స్ పెడుతున్నానో, ఏ విధంగా పెడతాను అన్నది కూడా పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటామండి. మరి మీరు కూడా మీకు నచ్చినట్లయితే కింద లింక్ ఇస్తాం కాబట్టి తీసుకోండి, చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయాలని కోరుకుంటూ మరోసారి మరి మీరందరూ కూడా మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ thank you to all. Hi friends, ఇదిగోండి ఇక్కడ మనము ఈ స్టాండ్స్ పెట్టడానికి కింద మనము ఫ్లోరింగ్ మీద పెట్టేటప్పుడు మరకలు పడకుండా, డాట్స్ పడకుండా ఈ స్టాండ్స్కి ఇదిగోండి ఈ చిన్న చిన్న ఇవి కూడా బుషులు లాంటివి కూడా ఇచ్చారండి. ఇవి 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 కూడా ప్యాకెట్ ఇచ్చున్నారు. ఇవి కూడా మనం ఇలా సెట్ చేసుకున్నట్లయితే మనకి స్టాండ్ మెయిన్ ఏంటంటే కింద అది మరకలు పడకుండా ఉంటుంది ఫ్లోరింగ్ మీద. రెండోది ఏంటంటే స్టాండ్ కదలకుండా ఉంటుందండి. మనము స్టాండ్ ఇదిగోండి మనము ఈ స్టాండ్స్ కదలకుండా మనం ఫ్లోరింగ్ మీద పెట్టేటప్పుడు కదలకుండా ఉండడానికి, తర్వాత కింద మనకి మరకలు పడ ఫ్లోరింగ్ మీద మరకలు పడకుండా ఉండడానికి ఇదిగోండి ఈ స్టాండ్స్కి ఈ చిన్న చిన్న మనకి ఇవి కూడా ఇచ్చున్నారు స్టాండ్స్కి ఈ ఈ చివరిలో పెట్టుకోవటానికి. ఇది కూడా మనకి ఏంటంటే రెండు విధాలు ఉపయోగపడుతుందండి. ఒకటి ఏంటంటే మనకు ఫ్లోరింగ్ మీద మరకలు పడకుండా ఉంటుంది. రెండోది ఏంటంటే మనం స్టాండ్ కదలకుండా ఉంటుందండి. ఇవి కూడా బాగున్నాయండి. ఇవి కూడా మనకి వేరే ప్యాకెట్ ఇచ్చారు ఇందులో. ఇది జస్ట్ మనం ఇలా ఫిట్ చేసుకోవటమేనండి. ఇదిగోండి, జస్ట్ ఇలా మనం ఫిట్ చేసుకుంటే కనుక ఇవి కూడా మనకి బాగున్నాయండి. ఇది కూడా బాగుంది. ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టేసుకోవటమేనండి మనము. ఇలా పెట్టేసుకొని మనము ఆ ఫ్లోరింగ్ మీద స్టాండ్ పెట్టేసుకొని పైన మనము కుండీలు కానీ గ్రో బ్యాగ్స్ కానీ మనం ఎలా ఎందులో మనము మొక్కలు వేసుకుంటే కనుక అవి పెట్టేసుకుంటే సరిపోతుందండి.